అంతర్జాతీయ యోగా దినోత్సవంపై వ్యాసం. ప్రతి సంవత్సరం జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. యోగా మన భారతీయ సంస్కృతిలో జన్మించిన ఒక ప్రాచీన శాస్త్రం. ఇది శరీరానికి, మనస్సుకు, ఆత్మకు సమతుల్యతను అందించే గొప్ప సాధన. ఈ దినోత్సవాన్ని మొదటగా 2015లో ప్రారంభించారు. భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు ఐక్యరాజ్య సమితిలో ఈ ప్రతిపాదనను చేశారు. ఈ ప్రతిపాదనకు ప్రపంచంలోని 170 కంటే ఎక్కువ దేశాలు మద్దతు ఇచ్చాయి. అప్పటి నుండి ప్రతి సంవత్సరం జూన్ 21న యోగా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. యోగా వల్ల మనకు ఎన్నో లాభాలు కలుగుతాయి. ఇది శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది, మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. యోగా అభ్యాసం మనలో శాంతిని, సహనాన్ని, సానుభూతిని పెంపొందిస్తుంది. చిన్న వయస్సు నుండి వృద్ధుల వరకు అందరూ యోగా చేయవచ్చు. ప్రభుత్వాలు, పాఠశాలలు, కళాశాలలు, సంస్థలు ఈ దినోత్సవాన్ని నిర్వహిస్తూ యోగాపై అవగాహన కల్పించేందుకు ప్రయత్నిస్తాయి. యోగా క్యాంప్స్, అవగాహన ర్యాలీలు, ప్రదర్శనలు జరుగుతాయి. అంతర్జాతీయ యోగా దినోత్సవం ద్వారా మనం యోగా యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోవాలి. ప్రతిరోజు కొంత సమయం యోగాకు కేటాయించాలి. ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలంటే యోగా అత్యంత అవసరం. 2025 ఇతివృత్తం: ఒక భూమి కోసం యోగా, ఒక ఆరోగ్యం. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.